యోబుతో దేవుడు అంటున్నాడు, యోబు నా ఓన్ మెథడ్స్ నాకున్నాయి, I'm going to take care of you. నీకు నేను ఏ రకంగా సిద్ధపరుస్తానంటే నా ఓన్ మెథడ్స్, నా ఓన్ స్ట్రాటజీ నేను ఉపయోగిస్తాను. That is number 1. Number 2, బైబిల్లో గమనిస్తే యోబు గ్రంథం 38:41
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు?
చాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? ఒకటి, ఏ రకంగా ఇస్తాడో చెప్పడు, అయినా ఇస్తాడు. రెండవదిగా ఏ టైంలో ఇస్తాడో కూడా చెప్పడు, అయినా ఇస్తాడు. అయినా ఇస్తాడు. ఏ టైంలో ఇస్తాడు? మార్నింగ్ 8 o'clock మీరు టిఫిన్ తినాలి అంటే టిఫిన్లో హాస్టల్లో ఉంటే బెల్లు కొడతారు, 8 గంటలకు టిఫిన్ తినాలి. కాకికి ఎవరైనా బెల్లు కొట్టి అన్నం పెడతారండి? కాకికి ఎవరైనా మధ్యాహ్నం అయింది అమ్మో కాకిలు ఆకలి అందుకే కాకలు అరుస్తుంది అనుకుంటా అని ఎవరన్నా అనుకుంటారంటే ఇది కాకి అరుస్తుంది, ఇంటికి బంధువులు వస్తారు తరిమేటువంటి వాళ్ళే తప్ప కాకికి ఆకలి అవుతుంది అని మామూలుగా ఈ ఏం వాటర్, వామ్ వాటర్ ఏదో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. అడ్వర్టైజ్మెంట్లో ఏమంటుంది? అవ్వ అంటది పాప ఏడుస్తుంది, వాళ్ళమ్మ అంటది పాప ఏడుస్తుంది. అందరికీ తెలుసు ఆ పాప ఎందుకు ఏడుస్తుందో. ఎందుకు ఏడుస్తుంది? అన్నం కోసం కాదు, వామ్ వాటర్ కోసం ఏడుస్తుంది. అడ్వర్టైజ్మెంట్లో కూడా చెప్తారు, మనుషులు ఏడుపును చూచి గుర్తిస్తారు, ఇది టైం ఫర్ their food, అది వారికి ఆహార సమయం అని గుర్తిస్తారండి. కాకి అరిచినప్పుడు ఎవ్వడు కూడా దాన్ని పట్టించుకోడు. కానీ దేవుడు అంటాడు, I'm having my own time when to provide. ఎప్పుడు దానికి సిద్ధపరచాలను. ఒకటి మాత్రం వాస్తవం అండి, గుర్తుంచుకో, దేవుడు సిద్ధపరిచినప్పుడు చాలా ముందుగా సిద్ధపరచడు, చాలా లేటుగా సిద్ధపరచడు, సరి అయిన సమయములో సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. అందుకే బైబిల్లో వ్రాయబడింది తగిన సమయము. ప్రతి ఒక్కరి జీవితాల్లో గుర్తుంచుకోవాలి, నీ జీవితంలో దేవుడు తగిన సమయంలో దేవుడు దీవిస్తాడు. అంటే ఆ కాకికి ఎప్పుడు అవసరమో అప్పుడే దేవుడు దీవిస్తాడు, అప్పుడే అనుగ్రహిస్తాడు, అప్పుడే దాని యొక్క ఆకలి తీరుస్తాడు. ఈ కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుండగా, ఈ చిన్న కాకులకు దొరకకుండా ఉండగా, పెద్ద కాకి కూడా వేటలో ఉండగా ఒక టైం పెట్టాడు. ఆ టైంలోనే దొరుకుతుంది అది. ఆ టైంలోనే నువ్వు ఇంట్లోంచి బయటికి వేస్తావు. ఇంట్లో నుంచి వచ్చి అది ఎలకనో లేకపోతే ఆహారమో ఏదో ఒకటి బయట వేస్తావు. అప్పుడు కాకి దాన్ని ఎత్తుకుంటుందండి. అంటే నీవు దాన్ని బయట పడవేయనంత వరకు కాకి తిరుగుతూనే ఉంటుంది, కాకి తిరుగుతూనే ఉంటుంది. గుర్తుంచుకో, దేవుని యొక్క టైంను ఫాలో కా. దేవా, నా జీవితంలో కొన్ని సందర్భాల్లో మనకై మనం ఆలోచన చేసుకుంటామండి. చాలా సందర్భాల్లో మనకై దేవుడు అనేకమైన వాటి మన దగ్గరకు వచ్చి కాదు కాదని పోగొట్టకుండా, లేదు నిజంగా దేవుని దగ్గర నువ్వు కనిపెట్టే వ్యక్తివైతే గుర్తుంచుకో, within a time God is going to provide. దేవుడు ఏ రకంగా సహాయం చేస్తాడో తెలుసా అండి? రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనం చూస్తే దేవుడు ఏ రకంగా ఏ టైంలో సప్లై చేస్తాడు అనేటువంటిది అక్కడ మనం గమనించవచ్చు. చూడండి
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగు నీరు త్రాగుచూ వచ్చెను.
చాలు. ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే రెండు టైమింగ్స్ ఉన్నాయండి. ఎవరండి ఇతడు? మొదటి వచనం చదవమ్మా.
అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి,
ఏలియా ప్రవక్త జీవితంలో జరిగినటువంటిది 6వ వచనంలో వ్రాయబడింది. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నా అంటే, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయముందు రొట్టెను మాంసమును. ఉదయము సమయము అంటున్నాడు, అస్తమయ సమయము అంటున్నాడు. ఏ టైం అని చెప్పాడండి? మధ్యాహ్నం 12 గంటలకు, ఉదయం 8:30కు, 8:30 నుంచి 9:30 లోపల ఏమన్నా చెప్పాడండి? లేదు. ఉదయకాలమందు అస్తమయ కాలమందు. ఈ భాగం చదివినప్పుడు నాకు అనిపించింది, అందరూ ఏం చేస్తారు తెలుసా? రాత్రి భోజనం ఎగరగొట్టి సన్నబడే వాళ్ళు ఉంటారు. First time in the history దేవుడు మధ్యాహ్నం భోజనం లేకుండా చేశాడు ఏలియాకు. మధ్యాహ్నం బాగా తిను అని చెప్పేటువంటి లోకంలో మనం ఉన్నాం. కానీ దేవుడు ఉదయమున కాకోలం ద్వారా రొట్టె మాంసం, సాయంత్రమున దేవుడు రొట్టెను మాంసాన్ని ఇస్తుంటున్నాడు, రొట్టెను మాంసాన్ని ఇస్తుంటున్నాడు. కానీ ఏ టైంలో ఇస్తాడు అనేటువంటిది చెప్పలేదు. ఒకటి. రెండవదిగా కొన్నిటిని మాత్రం ఎప్పటికీ సిద్ధంగానే ఉంచుతాడు. చివరి లైన్ చదవండి. అతడు వాగు నీరు త్రాగుచు, వాగునీరేమో రెడీగా ఉంది, ఎప్పుడైనా అవైలబుల్గా ఉంది వాగునీరు. కానీ ఆహారం మాత్రం ఉదయం వస్తుంది, ఎప్పుడో తెలియదు, సాయంత్రం వస్తుంది, ఎప్పుడో తెలియదు. కాకులు టైం అయినా తెలుస్తుందండి కాకులకు? ఆహా, దేవుడు చెప్పడం తెలుస్తుంది. నాకు అనిపిస్తుంది ఎన్ని కాకులు తీసుకొని వచ్చినాయో. ఒక కాకి నోరులో అంత మాంసం పడుతుంది అనుకుందాం, లేదా ఇంకో కొంచెం మాంసం పడుతుంది, రెండు ముక్కలు పట్టుకుంటుంది అనుకుందాం, రెండు ముక్కలు పట్టుకుంటుంది అనుకుందాం. ఒక కాకి ఎగురుకుంటూ వస్తుంది, అక్కడ పెడుతుంది, అక్కడ పెట్టింటుంది, అది తింటాడు, కడుక్కొని తింటాడు, మరి ఎట్ట చేసాడో మనకు తెలియదు. బట్ ఒకటి మాత్రం వాస్తవం, శానిటైజేషన్ మాత్రం చేసింటాడు. ఓకేనా? సరే, ఆ రెండు ముక్కలు తిన్నాడు, ఆకలి అయిపోయి ఉండదు. మళ్ళీ ఇంకో కాకి వస్తుంది. ఈ కాకి ఆ కాకి ఒకే టైంలో వచ్చింటుందా? కానీ ఒకటి మాత్రం వాస్తవం, తన ఆకలి తీరునంత వరకు కాకి వస్తూనే ఉంది. ఇంకా చాలు ప్రభు అనుకున్నప్పుడు ఆ రోజు ఆ పూటకు దేవుడు ఆపేశాడు. ఒక రొట్టెను ఒక తల్లి మడిచి మడిచి పెట్టి ఆ యొక్క క్యారియర్లో పెడుతుంది. ఇప్పుడు ఏలియాకు అవసరమైనటువంటి ఈ రొట్టె పూర్తిగా తీసుకొని ఎగరగలదా? అది మడిచిపెట్టి ఎవరైనా ఇవ్వగల? మరి ఎట్లా తెచ్చిందో ఆ కాకి ద్వారా రొట్టెను మాంసాన్ని ఉదయకాలమున అస్తమయమందు తీసుకొని వచ్చి దేవుడు పెట్టేవాడు.
God is having his own time. ఒకదానికేమో కరెక్ట్గా టైంకి ఇస్తాడు, అదేందో వాటర్ అవైలబుల్గా ఉన్నాయి, అదేమో ఎవరు రెడీ, ఎప్పటికి సిద్ధంగా, ఎప్పుడు నీళ్ళు కావాలంటే అప్పుడు తాగొచ్చు. కానీ రొట్టె మాంసం మాత్రం ఒక టైంలో మాత్రం వస్తుంది. కొన్నిటిని దేవుడు మనం అడగకుండానే టైంకి ఇస్తూనే ఉంటాడండి. నువ్వేం ప్రతిరోజు లేచి ప్రార్థన చేయ, ప్రభా ఈరోజు సూర్యోదయం కావాలి ప్రభా, మధ్యాహ్నం కావాలి ప్రభా, రా, ఏం అడగవు నువ్వు, అయినా జరుగుతూ ఉంటాయి. దేవా నాకు ఆక్సిజన్ కావాలి ప్రభా, నువ్వేం అడగవు, దేవుడు ఇస్తూనే ఉన్నాడు. కొన్ని దేవుడు ప్రొవైడ్స్ ఆటోమేటికల్లీ, బట్ కొన్నిటిని మాత్రం దేవుడు తన టైంలో ఇస్తాడు. యోబుతో దేవుడు అంటున్నాడు, I'm having my own time Job, I'm going to bless you. నా టైం వస్తుంది యోబు, నేను నిన్ను దీవిస్తా. అందుకే దేవుడు అంటున్నాడు, ఆ తిండి లేక కాకి పిల్లలు తిరుగునప్పుడు ఆ కాకికి ఆహారం సిద్ధపరిచే దేవుడు ఉన్నాడు. ఒకటి, దేవుడు తన సొంత పద్ధతుల్లో నీ అవసరతలు తీరుస్తాడు. రెండవదిగా తన టైంలో నీ అవసరతలు తీరుస్తాడు. ఎప్పుడు తీరుస్తాడో ఆ భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. 38వ అధ్యాయం యోబు గ్రంథం 41వ వచనం.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు?
ఏ కాకి అయితే, ఏ కాకి పిల్లలైతే తిరుగుతూ ఉంటాయో వాటికి దొరకవంట. బైబిల్లో వ్రాయబడింది, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు. దేవునికి ఏ కాకి పిల్ల అయితే మొరపెడుతుందో ఆ కాకి పిల్ల యొక్క మొరను దేవుడు ఆలకించి ఆ కాకి పిల్లకు అవసరమైన ఆహారాన్ని పెద్ద కాకికి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే ఎవరి జీవితాల్లో దేవుడు అవసరతలు తీరుస్తాడు అంటే, కాకులు కూడా దేవుడు కండిషన్ పెట్టాడు, మీరు మొరపెడితేనే నేను ఇస్తాను, మొరపెడితే నేను ఇస్తాను. ఇది నాన్న వెతుకుతాం కానీ మొరపెట్టాం, ప్రయత్నం చేస్తాం మొరపెట్టాం. అంటే ప్రయత్నాలు చాలా ఎక్కువగా ఉంటాయి, మొరపెట్టడం చాలా తక్కువగా ఉంటుంది. ఇతరులతో డిస్కషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, దేవునికి మొరపెట్టడం తక్కువగా ఉంటుంది. నీ జీవితంలో దేవుడు పెట్టినటువంటి కండిషన్ ఒకటి ఉంది, మొరపెట్టడం అనేటువంటిది ఎక్కువ జరుగుతుందో అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి, అప్పుడే నీ జీవితంలో దీవెనలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, కాకి పిల్లలు తిరుగుతూ ఉంటున్నాయి, తిరిగి తిరిగి దొరకడంలా. ఇప్పుడు అర్థమైపోయింది, ఇంకా మాకు దొరికే ఛాన్స్ లేదు, అయ్యో దేవా చచ్చిపోతాం. అప్పుడు కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుంటున్నాయి. ఎప్పుడైతే కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయో కాకికి అక్కడ ఆహారం దొరుకుతూ ఉంది. గుర్తుంచుకుందాం, ఈ దినాన్ని నువ్వు పొందుకోలేకపోవడానికి కారణం too much of planning will be there. ఎక్కువగా సిద్ధపాటు అనేటువంటిది ఉంది, ఎక్కువగా డిస్కషన్ అనేటువంటిది ఉంది, ఎక్కువగా ఆలోచనలు అనేటువంటివి ఉంటాయి. కానీ దేవుడు పెట్టినటువంటి పద్ధతి ఏంటి? మొరపెట్టాలి. దేవునికి ఎంతగా మొరపెడుతుంటున్నాం? ప్రార్థనలు తగ్గిపోయి ఎదురు చూడడం ఎక్కువైపోయింది. ప్రార్థనలు తగ్గిపోయి ఆశీర్వాదాలు ఎక్కువ కావాలంటున్నా. ప్రార్థనలు మన జీవితాల్లో రోజు రోజుకు కుచించుకొని పోతుంటున్నాయి.
లేకపోతే it is minimised, తక్కువ ప్రార్థనలు అయిపోతుంటున్నాయి. అందుకే దేవుడు మాట్లాడుతుంటున్నాడు, let your prayer life increase. నీ ప్రార్థన జీవితం పెరగాలి, నీ ప్రార్థన జీవితం పెరగాలి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, కాకి పిల్లలు ఎంతవరకు మొరపెట్టాయంటే పెద్ద కాకి తీసుకొని వచ్చేంతవరకు మొరపెడుతూనే ఉన్నాయి. అందుకే బైబిల్లో కీర్తన 147లో అంటాడు కదా, అర్రచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారము ఇస్తాడు. ఏ కాకికి ఇస్తాడు? పాటలు పాడే కాకి కాదు, చర్చికి వచ్చే కాకి కాదు, ప్రార్థన చేయించుకునే కాకి కాదు. దేవుడు ఎవరికి ఇస్తాడు? అరచుచుండు పిల్ల కాకులకు, దేవునికి మొరపెట్టే కాకులకు. దేవుని బిడలారా, if you showing obedience to God, దేవునికి విధేయత చూపాలి. ప్రార్థన చేయడం దేవుడు పెట్టినటువంటి పద్ధతి. ఆ పద్ధతికి నువ్వు విధేయత చూపితే దేవుడు ప్రవక్త అయిన ఏలియాతో ఏమంటాడండి? రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం చదువుదాం.
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
చాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు తూర్పు వైపు వెళ్ళు, యోర్దానుకు ఎదురుగున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, అక్కడ నేనేం చేస్తానంటే ఆహారం తీసుకొని వచ్చినట్లుగా కాకులు. నమ్మడానికి వీలు ఉంటుందండి? ఇప్పుడు ఒకవేళ ఈ ప్రవక్త అడగవచ్చు, ప్రభువా అబ్రహాం జీవితంలో జరగలేదే, మోషే పరిచర్యలు ఆకాశం నుంచి వచ్చింది, ఇప్పుడు కాకులు ఎట్లా తీసుకొస్తాయి ప్రభా? ఈ కరువులో కాకులు కూడా దొరకవు కదా, కాకులు కూడా చచ్చిపోతుంటాయి, అన్నీ చచ్చిపోతుంటాయి, కాకి ఎట్లా దొరుకుతుంది ప్రభా? అది కూడా ఆహారం ప్రతిరోజు ఎట్లా ఇస్తావు ప్రభా నాకు? ఏం డిస్కషన్స్ లేవా అండి? He know how to obey. ఏ రకంగా విధేయత చూపాలనో తెలుసు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో విధేయత చూపడం నీకు చేతనవుతే, అది ప్రార్థన చేయడం కానీ, ఒక పాపాన్ని విడిచిపెట్టడం కానీ, దేవుని చిత్తానుసారంగా నీ జీవితాన్ని మలుచుకోవడం కానీ, పరిశుద్ధంగా జీవించడం కానీ, నీ యొక్క ఫ్రెండ్షిప్ మార్చుకోవడం కానీ, నీ అలవాట్లు మార్చుకోవడం కానీ, నీ జీవితాల్లో లోక సంబంధమైన పద్ధతుల వైపే నువ్వు ఈడబడుతూ ఉండడం కానీ, నువ్వు మార్చుకొని దేవునికి విధేయత చూపే వ్యక్తివైతే దేవుడు నీ జీవితంలో ఇస్తాడు. నేను విధేయత చూపను, కేవలం దేవుడు ఇవ్వాలి అంటే మాత్రం దేవుడు ఇవ్వడండి. దేవుడు ఇవ్వడు. కాకికి దేవుడు పెట్టినటువంటిది పరిశుద్ధత అవసరం లే కాకికి, లేకపోతే ఆ కాకికి ఇంకోటి అవసరం లే, బైబిల్ చదవడం అవసరం లే, ఎందుకంటే that is out of syllabus, అవి వాటికి సంబంధించింది కాదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, ఆ కాకికి దేవుడు ఒక కండిషన్ పెట్టాడు, నువ్వు మొరపెడితే నేను ఇస్తాను, నువ్వు మొరపెడితే నేను ఇస్తాను. ఎందుకంటే బైబిల్లో మనం పాట పాడతాం, సూర్య చంద్రులారా యెహోవాను స్తుతించండి. వాటికి తెలుసు దేవుని స్తుతించడం ఏంటో. God gave them a language. పక్షులకు కానీ సృష్టికి కానీ దేవుడు ఒక లాంగ్వేజ్ ఇచ్చాడు. Because of that they are going to praise the Lord. దేవుని స్తుతించేటువంటి కాకి దేవునికి ప్రార్థన చేయడం కూడా రావాలి. అప్పుడే ఆ కాకికి దేవుడు ఇస్తాడు.
నీ జీవితంలో దేవుడు ఏది ఎదురు చూస్తున్నాడో అది నీవు నేను చేయగలిగితే దేవుడు తప్పకుండా మనకు దయచేస్తాడు. దేవుడు తప్పకుండా మనకు దయచేస్తాడు. అందుకే తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు, వాళ్ళ మమ్మీ కోసం అరవడంలే, వాళ్ళ డాడీ కోసం అరవడంలే, అవి దేవుని కోసం అరుస్తుంటున్నాయి. దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి. ఏదైనా ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో యోబు లాంటి పరిస్థితులు లేవు, అంతకంటే అధ్వానంగా మన జీవితంలో లేవు. ఏదైనా దేవుడు ఒక వాగ్దానం ఇస్తుంటున్నాడు, నా పద్ధతిలో నా అనుకూలమైన సమయంలో నువ్వు మొరపెట్టినప్పుడు నేను ఇస్తాను నీకు, నేను నీకు ఇస్తా, నీకు నేను సిద్ధపరుస్తుంటున్నా, నేను నీకు సిద్ధపరుస్తుంటున్నా. దేవుని బిడ్డలారా, యోబును అందుకే ఆశీర్వదించాడు. యోబు ఎప్పుడైతే సందేశం విన్నాడో సెట్ అయిపోయాడు యోబు. ప్రభా నువ్వు నాకు ఇస్తావు ప్రభా. అందుకే నెక్స్ట్ అధ్యాయాలు ప్రారంభమవుతాయి. యోబు జీవితంలో అన్ని పొందుకోవడమే ప్రారంభమవుతాయి. దేవుని బిడ్డలారా, దేవుని ప్రశ్నించినంత కాలం యోబుకు రాలా. దేవుని యొక్క మాటలు వినకుండా యోబు తన స్నేహితుల మాటలు విన్నప్పుడు రాలా. దేవుని మాటలు ఎప్పుడైతే విని లోబరుచుకున్నాడో, తన జీవితాన్ని సరిచేసుకున్నాడో, God began to bless him. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఇది నన్ను దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీకు సిద్ధపరిచే దేవుడు ఉన్నాడు. ప్రొవైడెడ్ ఆయన తన విధానంలో ఇస్తాడు, తన టైంలో ఇస్తాడు, నీవు ఆయనకు మొరపెట్టినప్పుడు. ప్రభు దగ్గర ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. This is the time to receive our miracles. దేవుని యొక్క దీవెనలు మనం పొందడానికి ప్రభు దగ్గర మనము ప్రార్థన చేద్దాం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. 361. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. అందరం అడుగుదాం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. మళ్ళీ నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనం. హల్లెలూయా. స్వరమెత్తి మనస్ఫూర్తిగా విశ్వాసముతో కృంగిపోకుండా ప్రార్థన చేద్దాం. మొట్టమొదటిగా క్షమాపణ ప్రార్థన. ప్రభువా, నా టైం కోసం నా పద్ధతులను ఎదురు చూశారు ప్రభా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. దేవుని చిత్తానికి అప్పగించుకుందాం. దేవా, నాకు సహాయం నీవే ప్రభా, నా యొక్క దుర్గము నీవే, నా యొక్క కేడము నీవే. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రభు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావు. నీవు నమ్మితే అది ఇప్పుడైనా దేవుడు తన యొక్క టైంలో నిన్ను దర్శించేటువంటి సమయమైనా. God is ready. Are you ready to pray aloud? దేవుని దగ్గర మొరపెట్టు. స్తోత్రము తండ్రి. ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుంటున్నాను. మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. లైవ్లో చూసేటువంటి మీరు కూడా విశ్వాసంతో ప్రభు దగ్గర ఇప్పుడు ప్రార్థనలు ఏకీభవించండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతుంటున్నాడు. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతుంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు. హల్లెలూయా. ఓ గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. మహాత్మ్యం కలిగిన మహారాజా మీకే స్తోత్రము తండ్రి. రాజులకు రాజా మీకే వందనాలు. ప్రభువులకు ప్రభువా నీకే స్తోత్రాలు. సృష్టికర్తవైన దేవానికి వందనాలు తండ్రి. ఓ గొప్ప దేవానికే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాం నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, మా జీవితాల్లో మరొక రోజు మీ శ్రేష్టమైన వాక్యాన్ని వినడానికి కృపనిచ్చినటువంటి దేవా నీకు వందనాలు. యేసు నామమున ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, నజరేయుడైన యేసు నామమున ఇప్పుడు అడుగుతుంటున్నాను తండ్రి. దేవా, మా జీవితాల్లో ఆశీర్వాదాలు, దీవెనలు, మేలు పొందకపోవడానికి మా సొంత విధానాలు, మా సొంత టైమింగ్స్ అని మేము తెలుసుకున్నాం ప్రభా. మన్నించండి ప్రభా. తను ఈ విషయంలో ఎక్కడ మేము తప్పు చేసినా మీ శిలువ రక్తముతో కడగండి ప్రభా.
ఎవరు ఈ ప్రార్థన చేస్తుంటున్నా వారి ప్రార్థన ఏకీభించి అడుగుతుంటున్నా, ఒకవేళ నీకు వ్యతిరేకమైనటువంటి పద్ధతులను ఆశ్రయించి ఉన్నా దేవా మీ సిలువ రక్తముతో కడగండి, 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 మీ సిలువ రక్తముతో కడగండి. ప్రతి పాపము, ప్రతి అవిధేయత, ప్రతి వేషధారణ జీవితము, ప్రతి మోసపూరితమైనటువంటి జీవితాన్ని దేవా మీ సిలువ రక్తముతో ఇప్పుడు కడగండి ప్రభా. యేసు నామమందు నాయన, నజరేయుడైన యేసు నామమందు ప్రతి ఒక్కరి అవిధేయత పాపము యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా ఇప్పుడే కడుగబడును గాక. ప్రతి పాపమును ఒప్పుకుంటున్నాం ప్రభా యేసు నామమందు. ప్రతి ఒక్కరి పాపము యేసే రక్తము ద్వారా ఇప్పుడు కడుగబడును గాక యేసు నామమందు. తండ్రి నీకే స్తోత్రం, స్తోత్రము తండ్రి. గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఇప్పుడు ఎవరు ఏ సమస్య నిమిత్తం అడుగుతుంటున్నారో వారి ప్రార్థన ఏకీభవిస్తుంటున్నాను ప్రభా. శారీరక సమస్యలు ఎవరు కలిగి ఉంటున్నా యేసు నామందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. అంధకార శక్తులు ఏ శరీరంలో ఏ వ్యాధిని తీసుకొని వచ్చినా, ఏ బలహీనతను తీసుకొని వచ్చినా, ఏ అనారోగ్యాన్ని తీసుకొని వచ్చినా యేసు నామందు ఇప్పుడు ఆనబెట్టి మాట్లాడుతుంటున్నాను. నజరేయుడైన యేసు నామందు ఆ అనారోగ్య శరీరములను ప్రతి వ్యాధి వదలి వెలును గాక. యేసు నామందు ఇప్పుడే వదలి వెలును గాక. I pronounce healing in Jesus name. ఆ శరీరానికి స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. లైవ్ లో చూస్తున్న వారిపైకి కూడా నా దేవుని యొక్క శక్తి దిగి వచ్చును గాక. శరీరంలో ఉండేటువంటి బలహీనత, వీక్నెస్ యేసు నామందు ఇప్పుడే తొలగిపోవును గాక. ఏ అనారోగ్యమున్నా ఆ అనారోగ్యం ఇప్పుడే తొలగిపోవును గాక. టీవీలో ఎంతమంది ప్రార్థనలు ఏకీభిస్తున్నా, let them have their own miracle God. యేసు నామందు వారికి స్వస్థత కలుగును గాక. తండ్రి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, ఎవరి జీవితంలో వివాహ దీవెన కోసం ఎదురు చూస్తుంటున్నారు, యేసు నామమందు ఒక మంచి సంబంధం, ఒక శ్రేష్టమైన సంబంధం దేవా మీరే తీసుకొని రమ్మని అడుగుతుంటున్నారు ప్రభా. యేసు నామందు ఈ కార్యము జరుగునుగాక. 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 యేసు నామందు ఈ కార్యము జరుగునుగాక, జరుగునుగాక. తండ్రి, ఏ కుటుంబాల్లో డిస్టర్బెన్స్ ఉందో, భార్యాభర్తల మధ్య ఏ కుటుంబంలో డిస్టర్బెన్స్ ఉందో, ఇప్పుడు నా దేవుని యొక్క పవర్ ఆ యొక్క కుటుంబం పైకి, ఆ గృహం పైకి దిగివచ్చును గాక. ఆ భార్యాభర్తల పైకి దిగివచ్చును గాక. యేసు నామమందు ఆ భార్యాభర్తలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి అంధకార శక్తులన్నిటినీ యేసు నామందు ఆజ్ఞాపిస్తుంటున్నాను, వదిలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంటున్నాను, వదిలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంటున్నాను, వదిలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంటున్నాను. Be Thou delivered in Jesus name. యేసు నామందు విడుదల ఉండునుగాక, విడుదల ఉండునుగాక, విడుదల ఉండునుగాక, విడుదల ఉండునుగాక, విడుదల ఉండునుగాక, విడుదల ఉండునుగాక. నాయన, ఏ కుటుంబం పైన మాంత్రిక తాంత్రిక శక్తులు పనిచేస్తుంటున్నా, ఏ యొక్క చేతబడి శక్తుల యొక్క ప్రభ ఏ కుటుంబ జీవితం పైన ఉన్నా ఇప్పుడే అవి విచ్ఛిన్నమైపోవునుగాక, విచ్ఛిన్నమైపోవునుగాక, విచ్ఛిన్నమైపోవునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి నాయన, జరిగించమని అడుగుతుంటున్నాను ప్రభువా. తండ్రి, పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు నజరేయుడైన యేసు నామమున అద్భుతమైన జ్ఞానము, జ్ఞాపక శక్తి, తెలివితేటలు, ఆరోగ్య దీవెన కలుగును గాక. ఘన విజయము పొందుకొందురు గాక. రిమార్కబుల్ విక్టరీ వారు కలిగి ఉందురు గాక. యేసు నామమున ఒక గుర్తింపునిచ్చే విజయము వారికి కలుగునుగాక, కలుగునుగాక. తండ్రి, మీకే స్తోత్రాలు, మీకే వందనాలు ప్రభువా. ఎవరైతే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారిని వెతుక్కుంటూ ఒక ఉద్యోగం వచ్చునుగాక, ఉద్యోగం వచ్చునుగాక, ఉద్యోగం వచ్చునుగాక. యేసు నామమందు I call every door to be open in Jesus name. దేవా, మీరే ఒక అద్భుతాన్ని జరిగించి ఉద్యోగ దీవెన అనుగ్రహించండి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నా. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నా. దేవా, దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించండి. అదేవిధంగా నాయన, మీ పాదాల దగ్గర చేరి ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఏ కుటుంబంలో మారు మనసు లేని వ్యక్తులు ఉంటున్నారో, ఆయా అలవాట్లకు బానిసలైపోయి ఉంటున్నారు, ఆయా అక్రమ సంబంధాలు కలిగి ఉంటున్నారు, వారి జీవితం పైకి నా దేవుని శక్తి దిగి వచ్చునుగాక. మారు మనసు వారికి కలుగునుగాక. రక్షణ భాగ్యం వారికి కలుగునుగాక. యేసు నామమందు వారికి కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. దేవా, మీ సన్నిధిని దయచేయండి ప్రభువా. మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. ఏ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు గుండా వెళుతూ ఉందో ఒక అద్భుతమైన కార్యము జరుగునుగాక, అద్భుతమైన కార్యము జరుగునుగాక, అద్భుతమైన కార్యము జరుగునుగాక, అద్భుతమైన కార్యము జరుగునుగాక, అద్భుతమైన కార్యము జరుగునుగాక. దేవుని యొక్క ఒక సృజనాత్మకమైన కార్యములు ఆర్థిక ఇబ్బందుల విషయంలో కలుగునుగాక. ఒక గుడ్ న్యూస్ వారు విందురుగాక, విందురుగాక యేసునామమందు, యేసునామమందు విందురుగాక. నాయన తండ్రి, మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. తండ్రి, మీకే స్తోత్రాలు. Let them see your dreams O God. దేవుడు వారితో మాట్లాడునుగాక, మాట్లాడబోతుండగా విధేయులగుదురుగాక, సరిచేసుకుందురుగాక, ఎదురు చూచుదురుగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా. మరొకసారి లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి నీ బిడ్డను మీ దగ్గర నుంచి ప్రార్థన చేస్తుంటున్నాం. Let them receive their miracles O God. దేవ, వారి అద్భుతాలు, వారి సూచక్రియలు వారు పొందుకొందురుగాక. నాయనా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసు క్రీస్తు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. గట్టిగా చెప్దాం ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you. Praise the Lord. విమోచన గడియ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట నా వందనాలు, శుభములు నేను తెలియజేస్తున్నాను. 2015 నవంబర్ 1న పరిచర్య ప్రారంభించాం. క్రిస్మస్ సీజన్లో చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్పినటువంటి మాట, క్రొత్త క్యాలెండర్ మనము ప్రింట్ చేద్దామని. కానీ ఎందుకో దేవుడు నన్ను ప్రేరేపించలేదు. అప్పటి నుంచి దేవుని సన్నిధానంలో కనిపెడుతూ ఉన్నాను. ఈ సంవత్సరం దేవుడు ఇచ్చిన నడుపుదలను బట్టి ఒక అద్భుతమైన క్యాలెండర్, ఒక వినూత్నమైన డిజైన్స్తో ఒక శ్రేష్టమైన విధానంలో మీ వద్దకు తీసుకొని వస్తున్నాం. 12 నెలలకు 12 అద్భుతమైన వాగ్దానాలు, చిత్రాలతో కూడినటువంటి క్యాలెండర్ రెడీమర్ పరిచర్య తరపున సిద్ధపరచబడి ఉంది. ఈ క్యాలెండర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ప్రతిరోజు మీరు ఒక దేశం నిమిత్తం ప్రార్థించవచ్చు. ప్రతిరోజు బైబిల్ని చదివితే 366 రోజుల్లో, అంటే ఇది లీప్ సంవత్సరం కాబట్టి ఈ 66 రోజుల్లో బైబిల్ని మీరు కంప్లీట్ చేయడానికి ఒక సిస్టమాటిక్ స్టడీ ప్లాన్ అనేటువంటిది కూడా ఇందులో మీకు లభిస్తుంది. దేవుని బిడ్డలారా, పరిచర్య ద్వారా ఎంతగానో దీవించబడుతూ ఉన్నారు. అన్ని విధానాల ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడు. ఈ యొక్క క్యాలెండర్ ద్వారా కూడా దేవుడు మీ గృహాలను మిమ్మల్ని దర్శించాలని ఆశపడుతున్నాడు. చాలా క్వాలిటీతో, చాలా శ్రేష్టమైన డిజైన్స్తో, అద్భుతమైన విధానంలో దేవుడు ఈ 12 పేజీల క్యాలెండర్ ఒక్కొక్క నెలకు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి వాగ్దానము, తర్వాత వివిధ రకాలుగా దీన్ని డిజైన్ చేసి మీ వద్దకు శ్రేష్టమైన విధానంలో తీసుకొని వచ్చాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మీకు పోస్ట్ ద్వారా కావాల్సినట్లయితే 2 క్యాలెండర్స్ 150 రూపాయలు ప్లస్ పోస్టేజీ 20 రూపాయలు మీరు పంపించగలిగితే, కనబడుతున్నటువంటి ఫోన్పే నంబర్కు, గూగుల్ పే నంబర్కు మీరు పంపించగలిగితే మీ చిరునామాతో సహా పోస్టు ద్వారా మీకు మేము పంపించడానికి వీలుగా ఉంటుంది. శ్రేష్టమైన ఈ క్యాలెండర్స్, కనబడుతున్నటువంటి క్యాలెండర్స్ మీరు పొంది మీరు అనేక మందికి దీవెనకరంగా ఉండినట్లుగా ఇతరులకు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ క్యాలెండర్ని మీరు వాడాలని ప్రభు నా ముందు కోరుతూ ఉన్నాను. చాలా ఖరీదైనటువంటి ప్రింటింగ్ మేము చేసాం క్వాలిటీతో, అందుకే ఆ రేటు ఉంచాల్సి వచ్చింది. ఎవరి డిజైన్స్ మేము కాపీ కొట్టలేదు, ఎవరి వాక్యాలను మేము కాపీ కొట్టలేదు. ప్రత్యేకంగా ఈ క్యాలెండర్ కోసం కొన్ని నెలల ప్రయాస తర్వాత మీ వద్దకు తీసుకొని వస్తున్నాం. దీవించబడండి. అనేకులకు ఈ క్యాలెండర్ ద్వారా ప్రభువును మీరు పరిచయం చేయాలని కోరుతూ ఉన్నా. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక.